హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పుల్ల పుల్లటి కమ్మ కమ్మటి మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దీనికోసం రెండు మామిడికాయలను శుభ్రంగా కడిగేసుకొని పైన పొట్టంతా తీసేసుకొని తర్వాత మనము ఈ మామిడికాయలను ముక్కలుగా కట్ చేసుకొని కట్ చేసుకున్న ముక్కలను మనము ఆలు స్లైసర్తో తురుములాగా మనము పట్టేసుకోవాలండి. ఇలా ఆలు స్లైసర్తో మనము తురుముకున్న ఈ మామిడికాయ తురుమును మనము పక్కన పెట్టేసి ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలాలు ఏంటో చూసుకుందాం. ఆవాలు, అలాగే మెంతులు, వెల్లుల్లిపాయలు వీటిని తీసుకొని ముందుగా ఆవాలను మనము చిటపటలాడే విధంగా ప్యాన్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనికే ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకొని వీటిని దూరగా వేయించుకున్న తర్వాత మిక్సర్ జార్లోనికి తీసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఈ పిడి ఈ పొడిని పక్కన పెట్టేసుకొని వన్ కప్ వరకు ఆయిల్ని తీసుకుని దీంట్లోనికి కొన్ని ఆవాలు, అలాగే కొన్ని మెంతులు, మీకు ఇష్టమైతే దీంట్లోనికి మనము నువ్వులను కూడా వేసుకోవచ్చండి. అలాగే కొంచెం కరివేపాకును వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలను ఇలా మనం కొంచెం కచ్చపచ్చాగా దంచేసుకొని ఆయిల్ చల్లారక ముందు మనం దీంట్లోనికి వేసుకోవాలి. ఇలా ఆయిల్ కాస్త చల్లారిన తర్వాత మామిడికాయ తురుము లోనికి మనము ఉప్పు, కారము, పసుపు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలాను దీంట్లోనికి వేసుకొని ఒకసారి కలిపేసుకొని చల్లారిన పోపుని మనము దీంట్లోనికి వేసుకొని ఒకసారి అంతా కూడా చక్కగా అంతా కలిసిపోయే విధంగా మిక్స్ చేసుకున్నట్టయితే మనకు మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఈ పచ్చడి మనము ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నట్టయితే వన్ వీక్ వరకు కూడా మనకు నిల్వ ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.